అందరికీ నమస్కారం. సెప్టెంబర్ 3, 2024 ఈ రోజున ఈనాడు దినపత్రికలో మన గురించి చేయడం జరిగింది. బీటెక్ కుర్రాడు ప్రకృతి సేద్యంలో గనుడు. దీనికి ముందుగా ఈ విధంగా గత 3 సంవత్సరాల నుంచి సక్సెస్ఫుల్గా CVR method farming సక్సెస్ఫుల్గా అవుతుందంటే దానికి కారణం నాన్నగారు. ఏదంటే ఆ రోజు నన్ను ప్రోత్సహించి ముందుండి నువ్వు ఏం చేయి, మీరు చేయండి, ఏమి ఇబ్బంది లేదని చెప్పి ప్రోత్సహించి వెన్నుదట్టి చేయడం జరిగింది. అందులో నేను ఎంచుకున్నటువంటి method CVR method farming. Vetagiri Vijay నాన్న బాబాయ్ వేటగిరి పోలయ్య కానీ, కొమ్మరిగిరి దుర్గారావు కానీ, ఈ విధంగా చౌటూరు వెంకయ్య ట్రాక్టర్ డ్రైవరు ప్రాణ స్నేహితుడు, అదేవిధంగా ఎండ్ల వెంకయ్య CVR method ఫార్మింగ్లో మట్టి ద్రావణాలు స్ప్రేయింగ్లో అవి చేయడం ఆ విధంగా చేస్తామని ఆయన కానీ, ఇదే విధంగా విత్తనాలు చల్లేటటువంటి Harshath Vihar team members Vetagiri Venkateswara తాత, చిన్న తాత, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది Harshath Vihar team members కానీ, తర్వాత నారాత వేసినటువంటి వెస్ట్ బెంగాల్ పీపుల్ దాదాపు 1000 కిలోమీటర్లు తీసుకొని వాళ్ళ చేత నారాతలు వేయించాము వాళ్ళు కానీ, కలుపు తీసిన వాళ్ళు మన సొంత ఊరు పటేల్ నగర్ సొంత ఊరు వాళ్ళ చేత కలుపు తీపించాము వాళ్ళకి కానీ, ఈ విధంగా ఎంతోమంది, అదేవిధంగా ఎలుకల నిర్మాణం కోసం చేసినటువంటి మేకల రమణయ్య గారు కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది అందరికీ పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతా ఉన్నాము. ఈ రోజున 5 రాష్ట్రాలకి పంపిస్తున్నామంటే రైస్ బ్యాగ్స్, ఇది మామూలు విషయం కాదు. అదేవిధంగా ఫ్యామిలీ మెంబర్ సపోర్టు, అత్తోళ్ళు అయితే ఏమి, ఈ విధంగా బంధువులు అయితే మామూలు కానీ, ఇలా బాబాయిలు పిన్నిలు చెప్పుకుంటూ పోతే ఎంతోమంది వీళ్ళ యొక్క సహాయ సహారాలు మర్చిపోలేనిది. వీళ్ళు ఎన్నంటి ముందుండి నన్ను నడిపించారు. ఈ రోజున ఈ వంతన 5 రాష్ట్రాలకి మనం రైస్ బ్యాగ్స్ పంపిస్తున్నాం అంటే అది మామూలు విషయం కాదు. సివిఆర్ పంట పండించడం, ప్రకృతి వ్యవసాయంలో CVR method ఫార్మింగ్లో పంట పండించడం ఒక ఎత్తు, దాన్ని మార్కెటింగ్ చేసుకోవడం మరో ఎత్తు. మార్కెట్ అంటే ఎవరో తెలియని డాలర్లు తెలుగుకు మొహం తెలియని కాకుండా కుటుంబ సభ్యులకి, బంధువులకి, స్నేహితులకి, నాతో పాటు చదువుకున్న నా స్నేహితులు 10th class high school అయితే ఏమి, 6th class to 10th class friends, intermediate friends, BTech friends, postal department, central government postal డిపార్ట్మెంట్లో వర్క్ చేశాను, వాళ్ళ కొలీగ్స్ కానీ, ఇలా ఎంతోమంది మీరే మాకు ఇన్స్పిరేషన్. మిమ్మల్ని యొక్క అంటే ప్రతిరోజు దాదాపు పంట పండించడానికి 4 నెలలు మేము అన్నీ సెలెక్ట్ చేసేదంతా 120 రోజుల పంటలో RNR 15048 Telangana Sona CVR method ఫార్మింగ్లో మనం పంట పండించడం జరుగుతూ ఉంటుంది. సార్ ఇంకొక విషయం చెప్పారు మొన్న, అదే 3 days back phone చేసినప్పుడు, ఈసారి కుంకుడుకాయల రసం కూడా దాంట్లో కలిపి స్ప్రే చేయమన్నారు. మనం యాక్చువల్గా లోపల మట్టి, పై మట్టి, ఆముదం, మొలకల ద్రావణం యూస్ చేస్తాం. వాటితో పాటుగా నెక్స్ట్ కుంకుడుకాయ రసం కూడా యూస్ చేస్తాం. ఇక నెక్స్ట్ చూస్తారు నవంబర్ 25 నుంచి ఇక ట్రాక్టర్ డ్రైవర్ దుక్కులు దున్నడం, అంటే దుక్కి కొద్ది పంట దుక్కులు దున్నడం జరుగుతుంది. ఇంకా వరికోతలు అయిపోద్ది వినాయక చవితి అయిపోగానే నవంబర్ 25 నుంచి RNR 15048 Telangana Sona CVR method ఫార్మింగ్లో మన పంట పండించడం జరుగుతుంది. ఈ 120 రోజులు సేమ్ అదే ప్రాసెస్ రిపీట్ అవుతుంది. ఏది విత్తనాలు చల్లేది Harshath Vihar team members, Bengali వాళ్ళ చేత నాట్లు వేయించడం, కలుపు తీపిచ్చేది మన సొంత ఊరోళ్ళు, మట్టి ద్రావణాలు స్ప్రేయింగ్లు, వాటితో పాటుగా కుంకుడుకాయ రసం కూడా స్ప్రేయింగ్ చేయడం జరుగుతుంది. ఈ రోజున ఈనాడు ఆర్టికల్లో రావడం మా అందరికీ సంతోషకరమైనటువంటి విషయం. తర్వాత వినాయక చవితి పురస్కరించుకొని ఆ తర్వాత మన ఊరి కోతలు కోయడం జరుగుతుంది. నవంబర్ 25 నుంచి Telangana Sona CVR method farming start అవుద్ది. Thank you.